ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. మన హిందువులకు మహాశివరాత్రి పండుగ అతిపెద్ద పండుగ అనే చెప్పవచ్చు. ఈ రోజే శివుడు లింగాకృతి పొందిన రోజు. అందుకే దేశమంతా శివరాత్రి రోజున శివాలయాల్లో శివ పూజలు చేస్తారు. ఇంతటి పవిత్రమైన శివరాత్రి పండుగ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ చెయ్యకూడని పనులు కొన్ని ఉన్నాయి. పొరపాటున మీరు తెలియక ఆ తప్పులు చేస్తే మాత్రం శివుడి ఆగ్రహానికి గురవుతారు. అలాగే మీ జీవితంలో ఎన్నో కష్టాలను ఎదుర్కొంటారు. కాబట్టి శివరాత్రి రోజు చెయ్యకూడని పనులు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts channel ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సంవత్సరం మహాశివరాత్రి ఫిబ్రవరి 26 బుధవారం రోజు వచ్చింది. చతుర్దశి తిథి ఫిబ్రవరి 26 ఉదయం 11:08 ప్రారంభమై ఫిబ్రవరి 27 ఉదయం 8:54 ముగుస్తుంది. శివరాత్రి రోజు సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి తలస్నానం చేసి శివుడిని పూజించాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు. ఇలా చేస్తే మీ ఇంటికి దరిద్రం పడుతుంది. ముఖ్యంగా శివరాత్రి రోజు ఉదయం 8 గంటల లోపు ఖచ్చితంగా శివాలయాన్ని దర్శించాలి. శివరాత్రి రోజున చెంబుడు నీటితో అయినా శివుడికి అభిషేకం చెయ్యాలి. కానీ గేదె పాలతో, గేదె నెయ్యితో శివుడికి అభిషేకం అస్సలు చేయకూడదు. శివాభిషేకం కోసం కేవలం ఆవు పాలు మాత్రమే ఉపయోగించాలి. శివాలయంలో గర్భగుడిలోకి వెళ్ళేటప్పుడు మగవారు చొక్కాను అస్సలు ధరించకూడదు. ఒంటికి కండువా కప్పుకొని శివుడికి అభిషేకం చెయ్యాలి. శివలింగం పైన పాలు పోసిన తరువాత నీళ్లతో ఖచ్చితంగా అభిషేకం చెయ్యాలి. చివరిగా నీటితో అభిషేకిస్తేనే సంపూర్ణ అభిషేక ఫలితం దక్కుతుంది. మహిళలు శివుడికి అభిషేకం చేస్తున్న సమయంలో శివలింగాన్ని అస్సలు తాకకూడదు. అభిషేకం చేసే సమయంలో మన శరీరం నుండి చెమటలు కానీ వెంట్రుకలు కానీ శివలింగం పైన అస్సలు పడకుండా జాగ్రత్త పడాలి. శివాలయంలోకి మొగలి పువ్వులను అస్సలు తీసుకురాకూడదు. అలాగే ఈ పువ్వులను స్వామివారికి కూడా సమర్పించకూడదు. పాల ప్యాకెట్లను నోటితో కొరికి ఆ పాలతో శివుడికి అభిషేకం అస్సలు చెయ్యకండి. అలాగే నేరుగా పాల ప్యాకెట్లతో శివుడికి అభిషేకించకూడదు. ప్యాకెట్లో ఉన్న పాలను ఒక గ్లాసులో పోసుకుని ఆ పాలతో శివుడికి అభిషేకం చేయాలి. ఈ రోజున పేదవారికి దానం చేస్తే చాలా మంచిది. మహాశివరాత్రి రోజు ఎవరికైనా పేదవారికి తోటకూరను దానం చేస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. శివపూజ చేస్తున్న సమయంలో స్టీల్ పాత్రలను అస్సలు వాడకండి. వెండి లేదా రాగి పాత్రలను మాత్రమే శివుడి పూజలో ఉపయోగించాలి. ఈ రోజున నలుపు రంగు దుస్తులను ధరించకూడదు. శివరాత్రి రోజున ఉల్లి, వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలకు దూరంగా ఉండాలి. అలాగే ఈ రోజున కందిపప్పు, గోధుమలకు కూడా దూరంగా ఉండాలి. శివరాత్రి రోజున మద్యం, మాంసంను అస్సలు ముట్టకూడదు. శివలింగం పైన కొబ్బరి నీళ్లు అస్సలు పోయకూడదు. కేతకి పువ్వులను స్వామికి సమర్పించకూడదు.
ముఖ్యంగా శివ పూజలో తులసి ఆకులను అస్సలు వాడకూడదు. శివరాత్రి రోజున పచ్చి మంచినీళ్లు కూడా తాగకుండా ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు అని పండితులు చెబుతున్నారు. శివరాత్రి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళాలి. ఈ రోజంతా ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని జపిస్తూ శివుడిని స్మరించుకుంటూ ఉండాలి. అలాగే శివరాత్రి రోజు శివుడికి సమర్పించే నైవేద్యాలలో పులిహోర ఖచ్చితంగా ఉండేలా చూసుకోవాలి. శివరాత్రి రోజున విభూతిని నుదిటిన పెట్టుకుంటే ఆ పరమేశ్వరుడి అనుగ్రహం ఎల్లవేళలా మీపై ఉంటుందని పండితులు చెబుతున్నారు. ఈ రోజున శివుడు కైలాసం నుండి నేరుగా భూమిపైకి వచ్చి శివాలయంలో నివసిస్తాడు అని నమ్మకం. కాబట్టి శివరాత్రి రోజున ఎవరైతే శివాలయానికి వెళ్తారో వారి జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా శివుడు వరమిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. చాలా మంది శివాలయానికి వెళ్లి ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. కానీ ఎప్పుడూ కూడా శివాలయంలో ప్రదక్షిణలు చేయకూడదు. ఈ రోజున జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించడం, షేవింగ్ చేసుకోవడం వంటి పనులు అస్సలు చేయకూడదు. ముఖ్యంగా శివరాత్రి రోజున భార్యాభర్తలు సంభోగం చేయకూడదు. పొరపాటున ఇలా చేస్తే పాపాన్ని మూట కట్టుకున్న వారు అవుతారు. శివరాత్రి రోజున ఉప్పును అస్సలు కొనకూడదు. శివరాత్రి రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి కొత్త బట్టలు ధరించాలి. ఆ రోజంతా శివుడిని స్మరించుకుంటూ ఉండాలి. శివ పూజ చేసేటప్పుడు నుదుటిపై కుంకుమ బొట్టు తప్పనిసరిగా పెట్టుకోవాలి. మనసులో చెడు ఆలోచనలు రాకుండా చూసుకోవాలి. ఈ రోజున ఎవరికీ కీడు జరగాలని కోరుకోకూడదు. శివరాత్రి రోజున జిల్లేడు పూలతో పూజిస్తే ఆ పరమేశ్వరుడు త్వరగా కరుణిస్తాడని భక్తుల విశ్వాసం. జిల్లేడు పూలకు చాలా విశిష్టత ఉంటుంది. ఇలా శివుడిని పూజించిన పూలను మహిళలు తలలో పెట్టుకుంటే చాలా మంచి జరుగుతుంది. ఈ రోజున శివుడికి బిల్వపత్రం సమర్పిస్తే మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ రోజున శివుడికి బిల్వపత్రం సమర్పిస్తే శివుడు సంతోషించి మీరు ఏది కోరుకున్నా వెంటనే తీర్చేస్తాడు. పురాణాల ప్రకారం శివుడు మరియు పార్వతీదేవి సాయంత్రం సమయంలో భూమిపైన సంచరిస్తూ ఉంటారని నమ్మకం. కాబట్టి శివపార్వతుల ఆశీర్వాదం పొందాలంటే శివరాత్రి రోజున సాయంత్రం సమయంలో ఖచ్చితంగా దీపారాధన చేయాలి. సాయంత్రం సమయంలో పూజ చేసినట్లయితే ఆ పూజ 1000 రెట్లు కంటే ఎక్కువ పుణ్యప్రాప్తిని ఇస్తుందని పండితులు చెబుతున్నారు. అలాగే మహాశివరాత్రి రోజు ఖచ్చితంగా ఉపవాసం ఉంటే కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కానీ అనారోగ్యంతో ఉన్నవాళ్ళు, చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు, గర్భవతులు ఉపవాసం ఉండాల్సిన నియమం ఏమీ లేదు. శివుడిని పూజించే ముందు వినాయకుడిని నమస్కరించి పూజ చేయాలి. శివరాత్రి రోజున ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ఈ పరిహారం చేయడం వల్ల మీ ఉద్యోగ వ్యాపారాలలో ఏమైనా సమస్యలు ఉంటే వాటి నుంచి ఉపశమనం లభిస్తుంది. శివరాత్రి రోజున తులసి కోట దగ్గర నెయ్యి దీపం వెలిగిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. శివరాత్రి రోజున సాయంత్రం మీ ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులు అన్నీ బయటకు వెళ్ళిపోతాయి. మహాశివరాత్రి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా జాగరణ చెయ్యాలి. ఈ రోజున ఎవరైతే జాగరణ ఉంటారో అలాంటి వారికి కోరికలన్నీ నెరవేరి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. శివరాత్రి రోజున జాగరణ చేసేవారు శివరాత్రి ముగిసే వరకు నిద్రపోకుండా శివుడి భక్తి పాటలు వింటూ ఉండాలి, లేదా శివుడికి సంబంధించిన కథలు వింటూ ఉండాలి. అలా కాకుండా సినిమాలు చూడడం వంటివి చేస్తే మీరు చేసే జాగరణకు ఎలాంటి ఫలితం ఉండదు. శివరాత్రి రోజు ఉపవాసం ఉండే వాళ్ళు ఆ రోజంతా అన్నం తినకుండా ఉపవాసం ఉండి సాయంత్రం శివుడిని దర్శించుకుని పాలు పండ్లు తీసుకోవాలి. మరుసటి రోజు ఉదయం ఇంట్లో దేవుడికి దీపారాధన చేసి ఆ తరువాత శాకాహార భోజనం చేసి ఉపవాసాన్ని విడవాలి. అంతేకాని శివరాత్రి అయిపోయింది కదా అని శివరాత్రి తరువాత రోజు మాంసాహారం తినకూడదు. ఒకవేళ తింటే మీరు శివుడి ఆగ్రహానికి గురై మీ ఇంట్లో అడుగడుగున సమస్యలు ఎదురవుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.